కాకినాడ జిల్లా పిఠాపురం దత్తక్షేత్రం నందు సేవా భారతి ఆధ్వర్యంలో పన్నెండవ సూర్య నమస్కారంల యోగా ప్రదర్శన పోటీ జరిగింది. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాల నుంచి సేవా భారతి ఆధ్వర్యంలో సూర్య నమస్కారములు యోగా ప్రదర్శన పోటీలు జరుగుతున్నాయని, దీనికి అనేక పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరుగుతుందని, ఆరోగ్యరీత్యా సూర్య నమస్కారములు చేయడం వల్ల శారీరకమైనటువంటి దృఢత్వం కలుగుతుంది. రెండు, మానసికమైనటువంటి ఏకాగ్రత కోసం ఈ ఆసనాలైనటువంటివి జరుగుతూ ఉంటాయని ఆయన అన్నారు. ఈ పోటీల కార్యక్రమానికి సహకరించిన కమిటీకి మరియు టి రామకృష్ణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, సుభాష్ రెడ్డి, శంకరుడు, N Srinivas, P Jagadeeswararao, R K Sivaramakrishna, Kondepudi Shankarrao, Prasad master తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పవిత్రమైనటువంటి మాఘమాసం ఆదివారం, అంటే సూర్యుడికి ప్రీతికరమైనటువంటి రోజు, సూర్యుడు పుట్టినటువంటి రోజు రథసప్తమి. ఆ సందర్భంగా మన పిఠాపురంలో సేవాభారతి ఆధ్వర్యంలో పన్నెండు సంవత్సరాల నుంచి ఈ సూర్య నమస్కారాల పోటీని కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దీనికి అనేక మంది పాఠశాల నుంచి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మేము పిలిచిన వెంటనే ఆ స్కూల్ యాజమాన్యం వారు మాకు సపోర్ట్ చేసి పిల్లలందరినీ పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి, ఆరోగ్యరీత్యా సూర్య నమస్కారాలు చేయడం వల్ల శారీరకమైనటువంటి దృఢత్వం కలుగుతుంది. రెండు, మానసికమైనటువంటి ఏకాగ్రత కోసం ఈ ఆసనాలు అనేటువంటివి జరుగుతుంటాయి. పన్నెండు రకాల పది రకాల ఆసనాలతోటి ఈ సూర్య నమస్కారాల పోటీ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే, మరొక ముఖ్యమైనటువంటి అభిమా మనకు కావాల్సిన అంశం ఏంటంటే సంఘటితంగా అందరూ కలిసి పనిచేయడం. అందరూ సూర్య నమస్కారాలు చేసుకుంటారు, యోగా వాళ్ళు చేసుకుంటారు, పతంజలి వారు, రకరకాలైనటువంటి వాళ్ళు ఇళ్లలో చేసుకుంటారు. కానీ ఒకే రోజు ఒకే సమయానికి ఇంతమందిని కలిపేటువంటి పని మన సేవాభారతి సంస్థ చేస్తుంది. ఈ సేవాభారతి అనేటువంటి సంస్థ ద్వారా ఈ రోజు సూర్య నమస్కారాలు మనం ఇక్కడ ఈ విధానం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని పిఠాపురంలో ఉండేటువంటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి అనగా క్షేత్రంలో ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని యొక్క ఏర్పాట్లు చేసినటువంటి కమిటీ యాజమాన్యానికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఈనాడు మన దత్తక్షేత్రంలో ఉండేటువంటి పెద్దలు రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు మనకి పూర్తిగా సహకరించడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు జరుగుతున్నటువంటి సూర్య నమస్కారాల యొక్క విధాన విధి విధానాలు అందరికీ తెలిసినటువంటివే, కానీ సంఘటితంగా మనం చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు ఇక్కడికి మన పిఠాపురంలో ఉండేటువంటి నగరంలో ఉండేటువంటి సుమారు ఎనిమిది స్కూళ్ళ నుంచి విద్యా ఉపాధ్యాయులు, ఆ యాజమాన్యం వారు ఇక్కడ పిల్లలకి వాళ్ళ యొక్క యూనిఫారంతో పంపడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా కలిగింది. అలాగే ప్రభుత్వ పాఠశాలలు ఆర్ఆర్ ఆర్ఆర్బిహెచ్ కాలేజ్, బిఎంఆర్ స్కూల్, అలాగే ఏకేపిఎం స్కూల్, అలాగే అనేక స్కూళ్ళ నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో మొదటగా విద్యార్థుల చేత అభ్యాసం చేయిస్తాం. ఈ సూర్య నమస్కారాల పద్ధతిని ఒకసారి వాళ్ళకి అలవాటు చేసి ఆ మంత్రోత్సవంగా సూర్యుడి యొక్క మంత్రాన్ని మనం జపించేటువంటిది ఆ మంత్రం యొక్క శ్వాస నిశ్వాసాలతో.
సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని, కాలానికి ఎవరు అతీతులు కారని, కాల పరీక్షలను తట్టుకోవాలంటే తాత్విక జ్ఞానం పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. పీఠం తొంభై ఏడవ వార్షిక జ్ఞాన మహాసభలు ముగింపు సందర్భంగా మంగళవారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో అలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. పంచభూతాత్మక శక్తి స్వరూపుడే మానవుడని తెలిపారు. మానవ జీవితంలో అత్యంత విలువైనది కాలమని, తాత్వికులు, యోగులు అందరూ కాలగమనంతో ప్రయాణించే వారేనని అన్నారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏది ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా కాలం పెట్టే పరీక్షలను తట్టుకునే శక్తి మానవుడికి లభిస్తుందని అన్నారు. నిరంతర కృషి ద్వారానే సత్ఫలితాలను పొందగలమని, కావున ప్రతి ఒక్కరూ కాలాన్ని సద్వినియోగపరుచుకోవాలని పేర్కొన్నారు. మానసిక తృప్తి మానవుడిని సంస్కారవంతుణ్ణి చేస్తుందని వెల్లడించారు. ప్రతి మానవుడు విలువైన జీవిత కాలాన్ని వృద్ధి పరుచుకోవాలని, ఈ ప్రయత్నంలో మనసు అల్లకల్లోలం చేసేటటువంటి అరిషడ్వాలను స్థాయి పరుచుకోవాలని పిలుపునిచ్చారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం మంచి చెడులను విశ్లేషించుకునే శక్తి ఇస్తుందని తెలిపారు. ప్రతి చిన్న విషయానికి అసహనానికి గురవుతూ అనేక సమస్యలను కొని తెచ్చుకుంటున్న మానవుడు జీవితకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే సహన శక్తిని పెంపొందించుకోవాలని అన్నారు.
దాహంగా ఉన్నటువంటి వ్యక్తికి మంచినీళ్ళు, ఆ కుండలో ఉండేటువంటి ఆ మంచినీళ్ళు ఎంత సునాయాసంగా దాహార్తిని తీర్చుకోవడానికి వీలుగా ఉంటాయో ఆ విధంగా ఈ సభా మందిరం కూడా మన ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చుకోవడానికి ఒక చక్కని ఆహ్లాదకరమైనటువంటి చల్లని ఆధ్యాత్మిక ప్రసాదం మనం ప్రసాదింప చేస్తున్నారు. అందుచేత ఇది ఈ సభా మందిరం ఎప్పుడూ కూడా ఈ దాహ ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చడానికి ఈ సభా మందిరం యొక్క ద్వారాలు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. అందుచేత ఈ సభలో మనం పాల్గొన్నామంటే ఇక్కడ తాత్విక పాఠాలు మనకు ప్రసాదిస్తూ ఉంటారు. తాత్విక పాఠాలు అన్నప్పుడు ఇది బ్రహ్మ విద్య నిరింగించడు తాత్విక పాఠశాల. నానా సముపాసితంబులు అనంత కళావసితంబులో ఉపన్యాసంబులిచ్చు సాధక జనంబు వచించెడు కానయాచి రాకాసులనైన మోక్ష పదగాములు చేయు నటన్న వింతయే అని చెప్తున్నారు. అంటే ఇది బ్రహ్మ విద్య నిర్మించడం తాత్విక పాఠశాల. భౌతిక విద్యలు ఎన్నో ఉంటాయి, మనం ఎన్నో చదువుతాం, ఎంతో మంది ఎన్నో చదువుల ద్వారా వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క ఆ ఉత్తమ విద్యాపరమైనటువంటి సంస్కారాలు, సంస్కృతి ద్వారా ఎంతో ఉన్నతంగా శిఖరాలకు చేరుకుంటూ ఉంటారు. కానీ వారికి కావాల్సింది దానికి తోడు ఆధ్యాత్మిక విద్య ఉన్నట్లయితేనే అవన్నీ కూడా సఫలీకృతం కాబడతాయి. కాబట్టి అటువంటి ఆధ్యాత్మిక విద్యను ప్రసాదించేటువంటి తాత్విక పాఠశాల. అటువంటి తాత్విక పాఠశాలలో మనం అనేక రకాలైనటువంటి తాత్విక విషయాలు మనం శోధించి మనం మానసికంగా, శారీరకంగా మనం ఒక ఉన్నతమైనటువంటి శిఖరానికి చేరడానికి కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనం పొందగలుగుతున్నాం ఆధ్యాత్మిక విద్య ద్వారా. అటువంటి ఆధ్యాత్మిక విద్యను ప్రసాదించి పొంది తరింప చేసుకోవడం ద్వారా ఆ తాత్విక పాఠాలు ఈ సభాధర్మ పదముల కెరుగువారు క్షేమములు గాంచి ఇష్టార్థ సిద్ధి పడిసి కలికల్మషములు తొలగా శాశ్వతానంద సాంద్రులై సాగుచుందురు అని చెప్తున్నారు. మనం ఇక్కడి నుండి ఆ యొక్క తాత్విక పాఠాలు నేర్చుకుని ఆ పాఠాల ద్వారా మనలో సంస్కారము, విజ్ఞానము, విద్య, మానవత్వము, శాంతి, ప్రేమ, సుహృద్భావము, సమైక్యత, సహనము, తృప్తి, సంతోషం, సుఖము, ఆరోగ్యం, ఆనందం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ పాఠాల రూపంలో మనం పొందడం ద్వారా మనలో ఒక ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది. ఆ శక్తి మనల్ని ఒక ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి ఒక ఉత్తేజాన్ని, చైతన్యాన్ని మనలో కలిగిస్తుంది. ఆ చైతన్యాన్ని, ఉత్తేజాన్ని కలిగించేటువంటి హ్యాపీ హార్మోన్, సంతోషకరమైనటువంటి హార్మోన్లు మనలో ప్రసరింపబడతాయి. ఆధ్యాత్మిక ప్రేరణ మానసిక స్థితిని ప్రేరేపింపచేయడం ద్వారా ఆ స్థితి మనలో కలగడం చేత శారీరక చైతన్యం, మానసిక చైతన్యం మనలో ఏర్పడుతుంది.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని ఇంటిగ్రేటెడ్ హాల్ను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలను రాయలసీమ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ మరియు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేసి విద్యార్థులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఏ చిన్న సమస్య వచ్చినా పోలీస్ శాఖ వారి మనోధైర్యాన్ని ఇవ్వడానికి వెనకాడమని, అట్లానే మంచి చదువులు చదువుకొని తల్లిదండ్రులకు మంచి గుర్తింపు తీసుకుని రావాలని విద్యార్థులకు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా రాయలసీమ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో వలసబాటు వలన చాలా మంది తమ పిల్లలను వెంట పెట్టుకుని వెళ్లడం ద్వారా విద్యార్థిని విద్యార్థులు అంతంత మాత్రమే చదువులు చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు చేతులారా నాశనం చేసుకుంటున్నారని తెలియజేశారు. ఈ తనిఖీల్లో భాగంగా ఎమ్మిగనూరు డీఎస్పీ యుగంధర్ బాబు, కోసిగి సిఐ మంజునాథ్, కోసిగి ఎస్ఐతో పాటు తమ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ స్కూల్స్, హాస్టల్స్ ఒకసారి చూస్తే ఇక్కడ ఏమి ఆ, ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ అర్థమవుతుందని ఆ, ఇక్బాల్ సార్ ఆ, చెప్పారు కాబట్టి సో ఒకసారి ఇవి కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏదైనా ఇష్యూ ఉంటే పోలీస్ పరంగా మనం ఏమి హెల్ప్ చేయొచ్చో, ఆ, ఏమి ఫెసిలిటేట్ చేయొచ్చో అవన్నీ చేస్తాము. అదే మాదిరిగా పోలీస్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి ఈ మండలాల్లో, సో ఈవ్ టీజింగ్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, అవన్నీ పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు రివ్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ఏమేమి ఆ, చర్యలు తీసుకోవాలి, ఆ చర్యలు ఆ, కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇక్బాల్ సార్ ఇక్కడే చదువుకున్నారని చెప్పారు. సో ఆ, అది ఒక మంచి ఆ, భ- భావన, అంటే ఎక్కడ చదువుకున్నాం మళ్ళీ అక్కడ రిటర్న్ రావడము, అలా అక్కడ ఆ ఏరియా అభివృద్ధికి ఎంతో కొంత ఆ, ఆ, భాగస్వామ్యం ఆ, చేసుకొని ముందుకెళ్ళడము. So it's a very appreciable step. So police department కూడా ఆ, ఇక్కడ మన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏది ఫెసిలిటేట్ చేయొచ్చో అది చేస్తామని ఆ, చెప్తున్నాను. Thank you.
Senior SP గారు ఈయన, అంటే మన రాష్ట్రంలోనే ఇంకా జనవరిలో విక్రాంత్ పాటిల్ గారు జనవరిలో డిఐజీ అవుతారు. ఇంత సీనియారిటీ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మన జిల్లాకు ఎస్పీగా రావడం, ఎస్పీగా రావడమే కాదు, విక్రాంత్ పాటిల్ గారు పక్కా మన ధార్వాడ ప్రాంతానికి చెందినవారు. ఆయన నేను చదివారు, నేను కూడా వారిని కలిశాను. ఆయనకు పేద పిల్లల పట్ల, పేద ప్రజల పట్ల శాంతి భద్రతల పరిరక్షణే కాకుండా ఏ విధంగా మనం విద్యాభివృద్ధికి, పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడాలి అనేది ఆయనకు మంచి అవగాహన ఉంది. నేను వారిని, వారి శ్రీమతి గారు కూడా ఐపీఎస్ అధికారి, వారిద్దరిని మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు వారికి మంచి భావాలు ఉన్నాయి. నాకు కూడా చాలా సంతోషం వేసింది. మన జిల్లా కూడా వారు రావడం మనకు సంతోషం. పేద ప్రజల పట్ల వాళ్ళకున్న ప్రేమ ఉండడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిన్న ఒక పత్రికలో చదివారు ఆయన, ఈ విధంగా కోస్గి నుంచి తర్వాత ఈ ప్రాంతం నుంచి సుగ్గి అంటే వలసలు వెళ్తున్నారు, జీవన భృతికి వాళ్ళకు పొట్టకోటి కోసం వెళ్తున్నారని, పిల్లలు కూడా చదువుకునే పిల్లలు కూడా వెళ్తున్నారు అని ఆయన చెప్పడం. నేను కూడా వారితో మాట్లాడుతున్నప్పుడు కోస్గిలో నేను చదువుకున్నాను, ఇంకా మీ మన కర్ణాటక కూడా ఇది బార్డర్ అని వాళ్ళు చెప్పినప్పుడు ఫస్ట్ ఒక విజిట్ పెట్టుకొని ఎమ్మిగనూరు ఇందాక వెళ్ళారు, అమ్మాయిల స్కూల్స్ వాళ్ళతో కూడా మాట్లాడారు. కోస్గికి కూడా వచ్చి ఈ విధంగా ఆ ఆదుకోవాలి పిల్ల, మారుమూల ప్రాంతాలు వలసలు పోకుండా ప్రజల్లో ఏ విధంగా మన శాంతి భద్రతల పరిరక్షణ కాకుండా ఈ పిల్లలు ఆనందంగా బాగా చదువుకొని వాళ్ళు ఆ ఎడ్యుకేటెడ్ అయ్యి అక్కడొక్కడ చక్కటి సందేశం కూడా ఇచ్చారు. ఎడ్యుకేటెడ్ అయితే ఈ సుగ్గీలు వీళ్ళు సెటిల్ అయితే వలసలు పోవడం ఆగుతుంది కదా, అది ఆయన భావన కూడా. కాబట్టి పిల్లలు ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరగాలి. ఇదిగో ఈ విధంగా ఏ విధంగా మన సరే పోలీస్ పరంగా ఆయన ఏం చర్యలు తీసుకోవాలని కూడా తీసుకుంటారు. ఇటువంటి వారికి మనం అందరం తరఫున మనం అభినందనలు, వారికి స్వాగతం చెప్తూ కృతజ్ఞతలు కూడా ఈ ప్రాంతం వాసిగా, నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వాడిగా, ఆ నన్ను దో I'm from వేరే ఉన్నా కూడా కోస్గి వాసిగానే విక్రాంత్ పాటిల్ గారికి చెప్తున్నా, నన్ను నేటివ్ ఆఫ్ కోస్గిగానే ప్రజలందరూ నన్ను ఇప్పటికీ గుర్తిస్తారు. కాబట్టి ప్రాంతం పట్ల నాకు కూడా అనుబంధం ఉంది కాబట్టి వీరు ఇక్కడికే రావడం ప్రప్రథమంగా వారికి కృతజ్ఞతలు చెప్తూ స్వాగతం చెప్తూ.
కొత్తపల్లి మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ మరియు రెండు అటెండ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం ఘనకార్యం. అదేవిధంగా మూడు అటెండర్ పోస్టులకి ఒక అటెండర్ పనిచేస్తున్నారు. ఇంకా రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక జూనియర్ అసిస్టెంట్ పోస్టు ఖాళీగా ఉంది. వీటిపై జిల్లా పరిషత్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా మండల అభివృద్ధి కార్యాలయంలో మహిళలకు, పురుషులకు సరైన మురుగు లేక నానా వ్యవస్థ పడుతున్నారు. కొంతమంది సిబ్బంది సమయానికి రాకపోవడం విశేషం. వచ్చేటప్పుడు టైముకు లేటుగా వచ్చినప్పటికీ వెళ్లేటప్పుడు పంక్చువాలిటీగా వెళ్లడం అనేది వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు.
ఎమ్మిగనూరు ఆర్కే హాస్పిటల్ వారు ఉచిత కంటి వైద్యశాల కేంద్రం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని మార్కండేయ కళ్యాణ మఠం నందు డాక్టర్ కె హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఆర్కే హాస్పిటల్ వారు ఉచిత కంటి వైద్యశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత కంటి వైద్యశాలానికి కోసిగి మండలంలోని ఉన్న అన్ని గ్రామాల నుంచి కంటి చూపు లోపాలు కలిగి ఉన్నవారు దాదాపుగా నూట అరవై ఐదు మంది పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఉచిత కంటి వైద్యం గురించి డాక్టర్ కె హేమంత్ కుమార్ మా ఆంధ్రన్యూస్ రాయలసీమ ప్రతినిధి పి అబ్రహాంతో మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
అంటే ఉచితంగా ఈ ప్రాంతానికి వచ్చి మరి కంటి వైద్యానికి కావలసినటువంటి పరీక్షను ఏ ఎందుకోసం చేస్తున్నారు అనే అంశాన్ని మరి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఉచితంగా చేయాలంటే ఆషామాషి కాదు. ఈ యొక్క పరీక్షలు చేయడానికి పూర్తిగా ఎంతో ఖర్చుతో కూడిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూస్తే మరి డాక్టర్ గారు ఉన్నారు, హేమంత్ కుమార్ గారు, చెప్పండి, మీరు ఈరోజు ఈ కోసిగి ప్రాంతంలో ఎందుకోసం మీరు కంటి వైద్యం చేయడానికి వచ్చారు?
ముఖ్యంగా మాది ఎమ్మిగనూరు ఆర్కే ఐ హాస్పిటల్ అండి. నా పేరు డాక్టర్ హేమంత్ కుమార్. ఎందుకు ఈ క్యాంప్ చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కోసిగి అనేది కొంతవరకు వెనుకబడిన ప్రాంతం. ఇలాంటి వెనుకబడిన ప్రాంతాల్లో మనీ స్పెండ్ చేసి పేషెంట్స్ చాలా తక్కువ ఉంటారు, అంత అఫోర్డబుల్ ఉండరు. వాళ్ళకు హై క్వాలిటీ వైద్యం అందాలంటే మనకు చాలా దూరమైన కర్నూలు అటువంటి ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇదివరలో మేము ఇంతకుముందు కోసిగిలో మూడు నాలుగు I camps చేసాం, కానీ ఇప్పుడు ఫ్రీగా ఐ ఆపరేషన్స్ చేయలేదు. లాస్ట్ ఇయరే మనకు ఆర్కే I హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది, గవర్నమెంట్ పర్మిషన్ వచ్చింది. దీన్నే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనము గత వన్ ఇయర్ నుంచి ఫ్రీగా ఆపరేషన్లు చేస్తున్నాం. సో పేషెంట్స్ మన దగ్గరకు వచ్చి వాళ్ళు కొంతమంది గుర్తుపట్టలేకపోవచ్చు, అంటే మనకు పర్మిషన్ ఉందా లేదా తెలియకపోవచ్చు, చాలామందికి అక్కడ హాస్పిటల్ అనేది తొందరగా గుర్తించలేకపోవచ్చు. అందుకే మేమేం చేస్తున్నామంటే ఒక నెలలో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ఇలాంటి పెరిఫరల్ ప్లేసెస్ని మేమే వాళ్ళ దగ్గర వచ్చి క్యాంప్స్ చేస్తున్నాము. ఇక్కడ పేషెంట్స్ ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే చూపు మందగించి వాళ్ళకు ఎవరికైతే స్పెట్స్ ఇచ్చినా కూడా ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ రాని స్టేజ్ ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళని ఆపరేషన్ సెలెక్ట్ చేసుకుంటున్నాము. వీళ్ళలో కొన్ని ప్రాథమిక పరీక్షలు ఇక్కడ చేస్తాము. అంటే సపోజ్ బీపీ లాంటివి, ఎవరికి బీపీలు ఉన్నాయంటే ఇక్కడ మేము తర్వాత కంట్రోల్ చేసుకుని రమ్మని మేము ఇక్కడే అడ్వైజ్ చేసేస్తాము. లేదు బీపీలు అటువంటివి ఏం లేవు, చిన్న చిన్న ప్రాథమిక పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళకు ఫిట్ అయిన వాళ్ళకు మనకు ఒకసారి ఎమ్మిగనూరు రావాల్సి ఉంటుంది. అక్కడ తర్వాత వేరే పరీక్షలు చేయాల్సి వస్తుంది. ఒక రోజంతా పరీక్షలు చేసిన తర్వాత దాంట్లో అందరూ బాగా సెలెక్ట్ అయిన తర్వాత, అంటే ఫిట్గా ఉన్నారనుకోండి, వాళ్ళకు మనకు ఆన్లైన్లో వాళ్ళకు అప్లై చేస్తాము. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇట్లా ఆపరేషన్ ప్లాన్ చేసుకుంటున్నాము సో అండ్ సో అని చెప్పేసి వాళ్ళ ఫొటోస్తో సహా అప్లోడ్ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ అంతా ఒకసారి వెరిఫై చేస్తుంది మనకు, అంతా బాగుందన్నప్పుడు వాళ్ళకు నెక్స్ట్ డే పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మనం టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళకు ఎటువంటి ఖర్చులు లేకుండా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
అది ఒక అది ఒక పర్పస్ మనకు. తర్వాత కొంతమందికి అందరికీ ఆపరేషన్లు అవసరం పడకపోవచ్చు క్యాంప్స్ ఉన్న వాళ్ళకు. కొంతమందికి ఏమైనా చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి, సపోజ్ కళ్ళ కలకలు కానీ కళ్ళు ఒత్తుకోవడము అలాంటి జబ్బులు వస్తుంటాయి. అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇక్కడ డ్రాప్స్ తెస్తున్నాము. సో డ్రాప్స్ కూడా ఎవరికి ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఫ్రీగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో మేము చెప్పిన ప్రకారం వాళ్ళు దాన్ని వాడుకోవాల్సి వస్తుంది. కొంతమందికి ఎవరైనా స్పెట్స్ అవసరమైన వాళ్ళకు వాళ్ళకు ప్రిస్క్రైబ్ చేస్తున్నాము, వాళ్ళు వాళ్ళు బయట కొనుక్కోవాల్సి వస్తుంది ఉంటుందండి. సో ఇది మన మెయిన్ ఉద్దేశం. సో మన మెయిన్ ఇక్కడ ఉద్దేశం ఏమంటే మన ఫ్రీ వైద్యం, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఫ్రీ వైద్యం అనేది అందరికీ రీచ్ కావాలనేది మన మెయిన్ టార్గెట్. సో అది కూడా దగ్గరలో మనకు అందుబాటులో ఉండేలాగా, మనకు దగ్గరలో కోసిగి ఎమ్మిగనూరు హార్డ్లీ ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. సో మనకు దగ్గరలోనే ఆపరేషన్ చేసుకోవచ్చు. చేసిన సేమ్ డే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే ఫెసిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నానండి.
ఇప్పటివరకు మీరు పరీక్షించిన దాని భాగంలో ఎంతమందికి పూర్తిగా లోపాలు ఉన్నాయా, లేదా ఎంతమందికి ఎంత పర్సెంట్తో లోపాలు కలిగిన వృద్ధులు ఉన్నారు, అంటే రోగులు ఉన్నారు అనేది తెలియపరచండి.
ఇప్పుడు పరీక్ష చేసిన వాళ్ళలోన ఇప్పుడు హార్డ్లీ ఇప్పుడే స్టార్ట్ అయింది క్యాంప్ కాబట్టి ఒక దాదాపు ఒక ముప్పై మందిని ఇప్పుడు ఎగ్జామిన్ చేశాను. దాంట్లో కనీసం ఒక పది నుంచి పదహైదు మందికి మనకు ఈ ఆపరేషన్ అర్హులని చెప్పి తేల్చడం జరిగింది. సో వాళ్ళకి పరీక్షలు జరుగుతున్నాయి, ఎటువంటి బీపీలు అటువంటి సమస్యలు ఏమున్నాయో చూస్తాము. సో వీళ్ళకంతా చూసుకొని ఒక డేట్ ఇచ్చేస్తాము. మొత్తంగా అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక ఫిగర్ తెలుస్తుంది. మా ఎస్టిమేషన్ ప్రకారం ఒక అరవై డెబ్బై మందికి ఎలిజిబుల్స్ ఉండొచ్చని అనుకుంటున్నాను. సో ఎంతమంది అయినా పర్లేదు, వంద మంది అయినా పర్లేదు, అందరికీ మేము డేట్ ఇస్తాము. కొన్ని ఇచ్చిన డేట్లో వాళ్ళు వచ్చి వాళ్ళు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకున్నారంటే మనమంతా వాళ్ళ ఆన్లైన్లో అప్లై చేద్దాం.
సరే, ఇప్పటివరకే ఈ కోసిగిలో ఉచిత వైద్యశాలలు పెట్టారా, లేకపోతే ఇంతకుముందు కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారా?
క్యాంప్స్ అనేది ఇది దాదా నాకు తెలిసినంత, నాకు గుర్తున్నంత వరకు ఇది నాలుగో క్యాంపు కోసిగిలో. కాకపోతే పాత క్యాంప్స్కు దీనికి డిఫరెన్స్ ఏమంటే, ఇదివరకు మనకు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కానీ లేదా ఆరోగ్యశ్రీ కింద కానీ మనకు పర్మిషన్ లేదు అప్పట్లో. లాస్ట్ టైం ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు అప్పుడు మినిమం ఖర్చుతో మేము ఆపరేషన్ చేయడం జరిగింది. అప్పట్లో ఎవరికైనా సెలెక్ట్ అయిన వాళ్ళకు చాలా తక్కువ ఖర్చుతో. ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. ఇప్పటి నుంచి మనం చేసే వాటిలో కంప్లీట్గా టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్స్.
అప్పట్లో మరి ఎంతమందికి మీరు వైద్యం చేశారు?
క్యాంప్స్ ద్వారా దాదాపు ఒక నాకు దగ్గర దగ్గర ఒక యాభై నుంచి ఫిఫ్టీన్ నుంచి సెవెంటీ మెంబర్స్ దాకా ఆపరేషన్ చేసి ఉండొచ్చు, దగ్గర దగ్గర సుమారుగా చేసి ఉంటాం.
మరి అది ప్రైవేటు రూపంలోనా లేకపోతే ప్రభుత్వం రూపంలో?
ఎస్, లేదు, లాస్ట్ టైం చేసినంత ప్రైవేట్ రూపంలో తక్కువ ఖర్చుతో, ఎందుకంటే క్యాంప్ చేసాం కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో, మినిమం ఖర్చుతో చేసాం లాస్ట్ టైం.
ఓకే, ఇదంతా కూడా ఎక్కడ చేశారు?
Yemmiganur R K I హాస్పిటల్లో.
ఓకే, ఇది భవన. మరి ఇంతకుముందు ప్రైవేటు రంగంలో ప్రైవేట్ హాస్పిటల్లో మరి తక్కువ ఖర్చులతో కంటి వైద్యాలు చేసినట్లు దాదాపుగా యాభై అరవైకు పైగా మరి చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న ఇప్పుడు ఈరోజు మరి ఈ యొక్క కంటి వైద్యశాల నిర్వహించడానికి కారణము మరి ఈ కోసిగి ప్రాంతము వెనుకబడిన ప్రాంతం అని దృష్టిలో ఉంచుకొని ఆర్కే హాస్పిటల్ వారు ఇక్కడ ఉచితంగా కంటి వైద్యమును పరీక్షించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మన దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కె హేమంత్ కుమార్ గారు తెలిపారు.
Welcome to ANDHRANEWS. నా పేరు భావన.
కోస్గి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయం నందు బీజేపీ పార్టీ కోస్గి మండలం అధ్యక్షుడు రాముడు ముక్కు ముఖము తెలియని వ్యక్తికి మండల అధ్యక్షుడు పదవి ఎలా ఇచ్చారని మాకుగాను మా నాయకుడు senior advocate Mantralayam B J P party incharge Purushottam రెడ్డికి తెలియకుండా ఒక వ్యక్తిని మండల అధ్యక్షుడు నిర్వహించడం కరెక్ట్ కాదని మండిపడ్డారు.
ఇక్కడంతా మన బీజేపీ నాయకులందరూ ఉండి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఇవ్వాలని కూర్చున్నాము. ఈ రోజు మొత్తాలుగా అక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అని ఏమి తెలుకోకుండా బీజేపీ మండల ప్రెసిడెంట్ అని పెట్టినాడు. మేము రెండు వేల పద్దెనిమిది ఇక్కడ అంత గ్రామ గ్రామం తిరిగి కోసి మండలం అంతా జెండాలు ఎగిరించి ఒక నాలుగైదు రోజులు మన తుఫాన్ పెట్టుకొని మొత్తం గ్రామాలలో తిరిగి మన బీజేపీ పార్టీలకు అందరు దాన్ని మేము ఆహ్వానించి అందరిని కలిపి దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది వరకు కలిపినాము. ఈ రోజు ఆయన ఎవరో ముక్క మక్కం తెలుకున్న ఆయన తెచ్చి మేము బీజేపీ మండల ప్రెసిడెంట్, కోచి మండల ప్రెసిడెంట్ అని చెప్తున్నారు. వాళ్ళు మాకైతే అర్థం కాదు. ఇది ఇది ఎవరి ద్వారా అవుతున్నదో మాకు తెలియదు. మేమైతే పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలోనూ మేము ఇంతవరకు ఇన్ని గ్రామాల్లో జెండాలు ఎగిరించి ఇరవై నాలుగు గ్రామాల్లోన ఇరవై ఆరు గ్రామాలను ఇరవై గ్రామాలను జెండాలు వేసాం. ఒక నాలుగు గ్రామాలు అంటే మిగిలినవి. వాళ్ళు ఎక్కడ ఒక్క దిక్కు కూడా ఏమి చెప్పలే. కోసి మండలంలో వాళ్ళు ఎవరనేది కూడా తెలియదు, మాకే తెలియదు. వాళ్ళు బీజేపీ మండల ప్రెసిడెంట్ అంటే మాకు ఆశయం అవుతుంది. మేము ఇంత కష్టపడి ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎంత ఇదైనా బీద వాళ్ళకి అత్యధిక బీద వాళ్ళకి మేము ముందు పని చేసుకొని తీసుకోపోయి మేము ఇంతవరకు ఉంటే మేము అసలు మేము బీజేపీ మండల ప్రెసిడెంట్ ఉంటే ఇంకొక మండల ప్రెసిడెంట్ అని చేసి ఇది ఎక్కడ న్యాయమో అర్థం కాదు. మేము ఇది యాటికైనా సిద్ధము. మేము పురంధేశ్వరి దేవుడి దగ్గర తీసుకోపోతాం మా సార్ ద్వారా, మన పురుషోత్తం రెడ్డి సార్ వల్ల. ఇప్పుడు ఇక్కడ మన మన కొత్తగా ఎన్నుకున్నారు మన రామకృష్ణ అని, కవతారం రామకృష్ణ అన్నను కూడా దొరకని వచ్చి ఇది ఏం సమస్యలు అది ఆ సమస్యలో మాట్లాడితే ఇంకా మంచిది. వాళ్ళు ఏమో మాకు తెలుకోకున్నట్లు వాళ్ళంతకు వాళ్ళే మేము బీజేపీ మండల ప్రెసిడెంట్ బీజేపీ మండల ప్రెసిడెంట్ ఎన్ని బాటలు చేసుకుంటారు, అది పద్ధతి కాదు. ఒకవేళ ఏదైనా ఉంటే కలిసి మాట్లాడాలి. మా దగ్గర ఏ అప్ప ఇట్లుంది ఎట్లా ఒకట్లు మరి ఎవరో ఒకరు ఉన్నాము, ఒకరు చెప్పినారని చెప్పాలి. కానీ మేము వాళ్ళు అధికారంలో లేరు, మేము అధికారంలో ఉన్నాము, ఏం అధికారం సాధించినారే వాళ్ళు. వాళ్ళు తిప్పి తిప్పి కొడితే నాలుగు మండలాల్లో కలిసి ఒక పది మంది కూడా లేరు వాళ్ళకి. ఇది పద్ధతి కాదు ఇది. మేము ఇంత చేసే కూడా మేము మా సార్ ద్వారా మా సార్ జెండాలు పెరిగినారు, కట్లు పగలు కొట్టినారు. అట్లే మేము అందరికి బీద వాళ్ళకి సాధి అంది అందుకనే ఉన్నాము. వాళ్ళు ఏమి చేయలేదు. ఎక్కడ వాళ్ళు బీజేపీ ఎక్కడున్నదో మాకు తెలియదు. బీజేపీ అనేది కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు బీజేపీ అనేది ఎవరు చూడలే కూడా. మేము మండల అధ్యక్షుడు, వాళ్ళ అధికారంలో లేదు. ఇది అనడం తప్పు కాదు, చాలా తప్పు వాళ్ళు. ఇది పద్ధతి కాదు మాట్లాడేది. ఏదైనా ఉంటే వాళ్ళు కానీ మేము కానీ పురంధేశ్వరి దృష్టికి తీసుకోబోతున్నాం. మేము ఈ రెండు మూడు రోజుల్లోన ఏందన్నా కానీ ఆ జిల్లా అధ్యక్షులతో కలిసి పురంధేశ్వరి దృష్టికి మా సార్ ద్వారా తీసుకొని పోతాము. అప్పుడు తెలుస్తుంది ఎవరు నిజమో ఎవరు అబద్ధమో. ఇది మంచి పద్ధతి కాదు. కిమ్ములు కిమ్ములు వచ్చి మాకు చెప్పుకోకున్నట్లు మేము బీజేపీ మండల ప్రెసిడెంట్ అనేది ఇది మంచి పని కాదు. మేము తుఫాన్ పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఆరు రోజులు తిరిగినా కోసిగి మండలం అంతా. ఆ రోజుల్లో ఎక్కడ పోయిండ్రు?
ఎవరున్నారు ఇక్కడ? ఆ విష్ణువర్ధన్ ఎక్కడున్నాడా? ఆయన ఏమన్నా ఎక్కడన్నా ఎవరికైనా కనపడినాడా? ఆయన ఎవరన్నా చూసినారా? ఆయన అసలు మనిషి ఎవరనేది కూడా తెలీదు. ఈ రోజు ఏదో పది వచ్చేదంటే దాన్ని సంతోషం, మేము దాన్ని సంతోషించినాము. ఆయన ఏదేదో మా అధికారంలో లేదు. ఏం వంకాయ ఏం అధికారం ఉన్నదే నీకు? అధికారంలో నువ్వు ఎంతమందిని సంపాదించినావు? ఒక పది మంది ఉన్నారు నీకు. ఇది తప్పు, ఇది మాత్రం చాలా ఇదైన పని. మాకు ఇట్లేగిన జరిగితే మేము చదివించము, దయచేసి చెప్తున్నాము. ఇది ఏదో మేము ఒకవేళ మా మా ద్వారా కానీ మీ ద్వారా కానీ ఖుషిని మాట్లాడుకేసి ఒకవేళ ఎవరినో ఒకరు చేసినా సంతోషము. పదివేలకైతే మేము అంకుతం కాదు, వాళ్ళు లేరు మేము ఉండమనడం కూడా తప్పు. మేము మా సార్ ద్వారా ఈ పొద్దు మా వాటిని కాదనంత వరకు మేమే ఇక్కడ బీజేపీ మండల ప్రెసిడెంట్ మంత్రులు కాదని వేరే వాళ్ళ దానికి లేదు. ఒకవేళ పెద్ద పురంధేశ్వరి దృష్టి చూస్తే మాకు ఆయన ఎవరిని పెడితే వాళ్ళని పెట్టిన. ఎవరైతే పార్టీ కష్టపడతారో, ఎవరైతే పార్టీలో పనిచేస్తున్నారో, ఎవరైతే అత్యధిక బీద వాళ్ళకి పనిచేస్తున్నారో వాళ్ళకి ఇది ఉంటది. కానీ మీరు ఎవరికి తెలీదు, ఎక్కడ తెలీదు, వాడు ఎవడో ముక్క మకం తెలీదు, నానే చూడలేదు, ఈరా రేట్ అని చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళు చూడే చూడలేదు. వాళ్ళు బీజేపీ మండల ప్రెసిడెంట్ అంటే నవ్వుతున్నారు ఈ గ్రామంలో, టౌన్లో. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా ఉంటే ఖుషిని మాట్లాడకండి. వాళ్ళు ఏదో ఇద్దరు కిమ్ములకి దొంగతనంగా మాకు వచ్చి చెప్ప.
Welcome to Andhra news. నా పేరు భావన. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని పుణ్యక్షేత్రమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం నందు జరగబోయే అమ్మవారి జాతరలో భాగంగా అన్ని విధాలా కావలసిన సదుపాయాలు సమకూర్చి రథోత్సవం కార్యక్రమం సమయానికి సర్వం సిద్ధం చేసినట్లు ప్రధాన పూజారి సిరుగుప్ప పి గౌరేష్ ఆహ్వానం పలికారు. ఈ అమ్మవారి జాతర వేడుకల్లో భాగంగా పోలీస్ యంత్రాంగం తమదైన స్థాయిలో భారీ బందోబస్తు కోసం డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు తమ సిబ్బందితో పాటు స్పెషల్ బ్రాంచ్ బలగాలు ఈ రేణుకా ఎల్లమ్మదేవి రథోత్సవం కోసం భారీ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ తెలిపారు.
ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మనకి ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము మనకి కోసిగి మండలంలో రేపు అంటే పదహారు పదిహేడు తేదీన జరిగే జాతరను జాతరకు తగినట్లు బందోబస్తు ఏర్పాటు చేసుకుని అందుకు తగినట్టుగా ఏడు మంది సిఐ సార్లు, పది మంది ఎస్ఐలు, నూట ముప్పై మంది స్టాఫ్ అంతా కలిసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారము బందోబస్తు చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఈ బందోబస్తును కూడా మూడు క్యారీలుగా విభజించి, ఒకటి రథోత్సవం టెంపుల్ ప్రిమిసెస్ ఒక భాగము, ట్రాఫిక్ ఒక భాగము, మూవింగ్ పార్టీ ఒక భాగంగా డివైడ్ చేసుకుని ఆ విధంగా మేము ఇక్కడ ప్లాన్ చేసుకుని వచ్చే భక్తులకు కానీ వచ్చే రాజకీయ నాయకులు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పదిహేడవ తేదీ ఈవినింగ్ ఐదు గంటలకు జరిగే రథోత్సవానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి చూసుకోవాల్సిందిగా ఎస్పీ గారు ఆర్డర్స్. దాని మేరకు మేము ఏర్పాటు చేసుకుని తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుని బ్యారికేడ్స్ ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలుగుకోకుండా జన వచ్చే భక్తులకు జనాలకి అట్ the same time ఎక్కడైనా దొంగతనాలు జరుపుకోకుండా వచ్చే భక్తులు ప్యాకెట్స్, సెల్ ఫోన్స్, మోటార్ సైకిళ్ళు, ఏదైనా ఏదైనా వస్తువుల్ని వాళ్ళ వస్తువులను వాళ్ళు ఆధీనంలో ఉంచుకొని జాగ్రత్త మన దొంగతనం జరుపుకోకుండా వాళ్ళు చూసుకోవాలి. దానికి అనుగుణంగానే మేము క్రైమ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్ the same time drone కెమెరాను కూడా తెప్పిస్తున్నాము. దాన్ని కూడా మేము ఇక్కడ ఎటువంటి అల్లర్లు జరుపుకోకుండా ఎటువంటి ఏదైనా జరిగినా కూడా వాళ్ళపైన నిఘా ఉంచడం కోసము మనం డ్రోన్ కెమెరాను ఏర్పాటు చేసే విధంగా చేయడం జరిగింది. ఇట్లా వచ్చే లీడర్లకు కూడా సపరేట్గా ముగ్గురు ఉన్నాయి మనకి ఇక్కడ. ముగ్గురికి సంబంధించింది ముగ్గురికి మూడు రకాల టీంలు ఏర్పాటు చేసి వాళ్ళ నుంచి కూడా ఏ ఏ పార్టీకి ఏ పార్టీ సంబంధం లేకుండా గొడవలు జరుపుకోకుండా సపరేట్ సపరేట్గా ఉద్దేశంతో మేము బందోబస్తు తగు బందోబస్తు ఇచ్చి రథోత్సవాన్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మేము పూర్తిగా ఏర్పాటు చేసుకున్నాము.
సార్, ఆర్మీ బలగాలు ఏమైనా వచ్చే అవకాశం
దీనికి ఆర్మీ బలగాలు ఏమో స్పెషల్ పార్టీ, ఈ రెండు స్పెషల్ పార్టీ ఎస్పీ గారిని అడిగితే రెండు స్పెషల్ పార్టీ ఇవ్వడం జరిగింది.
స్పెషల్ పార్టీ వాళ్ళు వస్తున్నారు సార్.
వాళ్ళు కూడా వస్తారు.
ఎంత ఎంతమంది సిబ్బంది రావచ్చు సార్?
వాళ్ళు వచ్చేసి సిక్స్టీన్ మెంబర్స్ వస్తారు స్పెషల్ పార్టీ, రెండు పార్టీస్.
సెవెన్ మెంబర్స్ సిఐలు వస్తున్నారు అన్నారు, అంటే ఏ ఏ ప్రాంతం నుండి వస్తున్నారు?
దాని అదే చెప్పాను ఇందాక, మనకి రథోత్సవానికి ఒక సిఐ గారు, ఎంటైర్ ట్రాఫిక్ ఒక సిఐ గారు, మూవింగ్ కేక్ ఒక సిఐ గారు. అట్ the same time రథోత్సవం మూవింగ్ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడు రైట్ సైడు ముందర భక్తులు క్లియరెన్స్ చేసుకుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రథాన్ని కంప్లీట్ చేసే విధంగా సార్ వాళ్ళని మనం వినియోగించుకోవడం జరుగుతుంది.